తల్లి అయినటువంటి తిరుసభతో కలిసి ఒక పండుగను మనము త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని మనము కొనియాడుతూ ఉన్నాము. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, ఇప్పుడు చూడండి, ఎవరినైనా మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు, పలకరిస్తూ ఉన్నప్పుడు ఎలా ఉన్నావు అంటే ఎంత బాగుంది, ఎందుకు నీవు అంటే ఇంకెంత బాగుంటుంది. మరి మానవునితో ఏర్పరచుకునేటువంటి సంబంధానికి అతీతంగా ఉండదు, అర్థం కాదు. ఈ రెండింటికి వ్యత్యాసాలైనటువంటిది కనిపిస్తూ ఉంది. కానీ దేవుని విషయంలో ఎప్పుడైతే మనము ఎందుకు అని ప్రశ్నిస్తామో అక్కడే మనకు సమాధానం అనేటువంటిది లభిస్తూ ఉంది. ఈ త్రిత్వం అనేటువంటిది అటువంటిది. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, ఇప్పుడు చూడండి, మరొక ఉదాహరణ చెప్పవచ్చు. 1 + 1 + 1 అన్నప్పుడు 3 చెప్పాలి, కానీ ఒకటి ఎలా అనేటువంటి సత్యము మనము అర్థమవ్వాలంటే ఇక్కడ ఇది ఒక రహస్యము. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి దేవుడు ప్రేరేపించేటువంటి ఆత్మ మన హృదయంలో ఉన్నప్పుడే ఈ త్రిత్వం యొక్క రహస్యము, పరమ రహస్యము దైవజనులకు అర్థమవుతుంది. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, ఫాదర్ గారు ఉపోద్ఘాతంలో చక్కగా చెప్పినట్లు క్రైస్తవ జీవితంలో ఏది ప్రారంభించినా కూడా, ఏ ప్రార్థన ప్రారంభించినా కూడా అది త్రిత్వానికి ముడిపడి ఉంటుంది. పిత, పుత్ర, పవిత్రాత్మతో మనము ప్రారంభిస్తూ ఉంటాము. అలాగే ఏ పనినైనా ముగించినా కూడా ఇదే త్రిత్వాన్ని మహిమపరుస్తూ మనము ముగిస్తూ ఉన్నాము. ఇది ప్రధానమైనటువంటి సత్యము. ఇంకా 7 దివ్య సంస్కారాలు మనకు ఉన్నాయి. ఏ దివ్య సంస్కారాన్ని నిర్వహించాలనుకున్నా కూడా ఈ త్రిత్వంతోనే ప్రారంభించాలి. త్రిత్వంతోనే మనము మహిమపరుస్తూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ ముగించాలి. అలాగే మనము మన జీవితంలో మన గుడిలో 3 సార్లు బెల్లు కొడుతూ ఉంటారు. ఈ మూడింటిని కూడా ఉద్దేశించి 3 సార్లు బెల్లు ఎందుకు కొడుతున్నారంటే ఈ త్రిత్వానికి ఇది కూడా ఇక్కడ ముడిపడుతూ ఉంది. దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ మనము మహిమపరుస్తూ ఉన్నాము. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మనకై మనము దీవింపబడుతూ ఉన్నాము, గురువుల ద్వారా ఆశీర్వదింపబడుతూ ఉన్నాము. ఆ ఆశీర్వాదాలు ఇతరులకు చేరే విధముగా మనము సహకరిస్తూ ఉంటాము. ప్రతి దాంట్లో కూడా త్రిత్వం అనేటువంటిది మనకు కనిపిస్తూనే ఉంది. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, ఈ త్రిత్వం గురించి ఎవరికి అర్థమైనా అర్థం కాకపోయినా పునీత అగస్టిన్ గారి జీవితంలో వారికి చక్కగా అర్థమైంది. వారి యొక్క రచనలలో ఇలా రాస్తూ ఉన్నాడు. ఈ త్రిత్వం గురించి మూడే మూడు మాటలు. ఏంటి మూడు మాటలు అంటే, మొట్టమొదటిది లవర్ అంటే ప్రేమికుడు సృష్టికర్త అవుతున్నాడు అనేటువంటి సత్యాన్ని వివరించాడు. రెండవది లవ్, ప్రేమింపబడినవాడు అంటే రక్షకుడు, విమోచకుడు అనేటువంటి సత్యము మనకు తెలియపరుస్తున్నాడు. మూడో విషయము లవ్వింగ్, ప్రేమిస్తూనే ఉన్నారు అంటే పవిత్రాత్మ మనల్ని నడిపింపబడుతుంది అనేటువంటి సత్యం కూడా తన యొక్క రచనల్లో చక్కగా రాసి ఉన్నాడు. ప్రియమైనటువంటి అమ్మగారులారా, ప్రియ విశ్వాసిని విశ్వాసులారా, ఇలా త్రిత్వం అనేటువంటిది ఇది ఒక రహస్యమైనప్పటికీ మన హృదయాలను తాకాలంటే తండ్రి భగవానుడు ప్రసాదించినటువంటి ఆత్మ మన హృదయంలో నింపబడినప్పుడు మాత్రమే ఈ రహస్యాన్ని మనము ధ్యానించగలము, తనతో మనము ముడిపడి తన మీద ఆధారపడి జీవించగలము. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, మరి త్రిత్వం గురించి మనకు బహుశా ఎక్కడ కూడా కనిపించదు. ఇక్కడ నూతన నిబంధనలు మాత్రం మనం చూస్తాము. పాత నిబంధనలో మనకు ఈ త్రిత్వం గురించి ఎక్కువగా రెఫరెన్సెస్ కానీ ఏం కూడా కనిపించదు. కానీ నూతన నిబంధనలు మాత్రం మనము చూస్తున్నాము. లూకా శుభవార్త 1వ అధ్యాయము 28వ వచనములో చూస్తూ ఉన్నాము. లూకా శుభవార్త 1వ అధ్యాయము 28వ వచనము. ఎప్పుడు అంటే దేవుడు దేవదూత ద్వారా మంగళవార్తను తెలియపరిచినప్పుడు ఈ యొక్క సందేశము దేవుడి నుంచి ఎలా వస్తుందనేటువంటి సందేశము వివరింపబడుతుంది. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలిన వారు మీతో ఉన్నారు. దేవుడు ఉన్నారు. ఎవరు ఉన్నారు మరియ తల్లికి తోడు అంటే దేవుడు సృష్టికర్త, మనల్ని సృజించినటువంటి దేవుడు ఈ తల్లికి పరిచయం అవుతున్నాడు. ఆ యొక్క పరిచయంతో దేవుని తల్లిగా ఒక దేవదూత రూపంలో ఆ మంగళవార్తను ఆ యొక్క తల్లికి వివరిస్తూ ఉంది, తెలియపరుస్తుంది. ఆ శుభవచనములేంటో తెలియపరిచి ఉన్నది. రెండవది ఇంకా ఎక్కడ చూస్తున్నామంటే క్రీస్తు భగవానుడు బాప్తిజం పొందినప్పుడు, యోర్దాను నదిలో బాప్తిజం పొందుతున్నప్పుడు మనము చూస్తున్నాము. మత్తయి శుభవార్త 3వ అధ్యాయము 17వ వచనంలో చూస్తూ ఉన్నాము. మత్తయి శుభవార్త 3:17, అప్పుడు ఆకాశము నుండి ఒక వాణి, దివ్యవాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన వలన నేను ఆనందించుతున్నాను అనేటువంటి స్వరము మనకు వినిపిస్తూ ఉంది. అంటే పవిత్రాత్మ ఇక్కడ మేఘమండలము తెరవబడము, వాణి దేవుడి నుంచి ప్రేరేపింపబడి ఆ వాణి ఈయన వలన నేను ఆనందించుతున్నాను అనేటువంటి సత్యము మనకు ఈ లోకానికి ఎరికింపబడుతూ ఉన్నది. అంటే ప్రియ విశ్వాసిని విశ్వాసులారా, దైవ కుమారుడు బాప్తిజం పొందిన వెంటనే తన వలన ఆనందింపబడుతూ ఉన్నాడంటే తన యొక్క రాక ద్వారా, తాను ఉన్నటువంటి ఉనికి ద్వారా ఆనందింపబడుతుంది లోకం. అంటే మనము కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థలాలలో ఉన్నప్పుడు, ఒక చోటు నివసిస్తూ ఉన్నప్పుడు, మరి మనం ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు, వస్తున్నప్పుడు మన యొక్క ఉనికి కూడా ఇతరులకు ఆనందింపజేసేటువంటి చిహ్నంగా మనము మన జీవితంలో మన జీవితాన్ని మలుచుకోవాలి ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా. ఇంకా క్రీస్తు మనకిచ్చినటువంటి అంతిమ సందేశంలో కూడా ఇదే విషయం మనకు వివరింపబడుతూ ఉంది. మత్తయి శుభవార్త 28వ అధ్యాయము 19వ వచనంలో మనము చూస్తూ ఉన్నాము. మీరు వెళ్ళి సకల జాతి జనులకు నా నామమున, పిత పుత్ర పవిత్రాత్మ నామమున బాప్తిజాన్ని వసగండి, మరి నా శిష్యులుగా చేయండి అని శిష్యులకు మనకు అంతిమ సందేశాన్ని ప్రభు ఇచ్చి ఉన్నారు. ఈ సందేశంలో కూడా పిత పుత్ర పవిత్రాత్మ నామమున మనము వెళ్ళి ప్రతి ఒక్కరికి బాప్తిస్మం ఇవ్వడంలో, మరి తన యొక్క శిష్యులుగా చేయడంలో, మనల్ని క్రీస్తు ప్రభు యొక్క శిష్యులను చేస్తూ దైవజనులను దైవ సన్నిధికి నడిపించేటువంటి కార్యక్రమంలో మనమందరం కూడా నిమగ్నమవ్వాలి ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మనకు బైబిల్లో చాలా చోట్ల కూడా ఈ త్రిత్వం గురించి పలు చోట్ల వివరింపబడి ఉంది. మరి ముఖ్యముగా యోహాను శుభవార్త 15వ వచనం, 15వ అధ్యాయము 18వ అధ్యాయం వరకు కూడా, 15వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు కూడా పిత గురించి, పవిత్రాత్మ గురించి, పుత్ర గురించి, పుత్రుని గురించి, ఇలా ముగ్గురి గురించి కూడా ఈ త్రిత్వం గురించి చాలా స్పష్టంగా వివరింపబడింది ఈ యొక్క 3 అధ్యాయములలో ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా. మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 17వ వచనంలో చూస్తూ ఉన్నాము. యోనా పుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు, నీకు ఈ విషయమును తెలియజేసినది పరలోకమందున నా తండ్రియే కానీ నీ రక్తమాంసములు కావు అని యేసు ప్రభు ఆ యొక్క సీమోను పేతురుతో పలుకుతూ ఉన్నాడు. ఎందుకు పలకవలసినటువంటి సత్యం ఏంటి ఇక్కడ, ఆ సందర్భం ఏంటి?
ఈ సీమోను పేతురు, నీవు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తువు, నువ్వు రక్షకుడు అనేటువంటి సత్యము ఈ సీమోను పేతురు క్రీస్తులో గుర్తిస్తూ ఉన్నాడు. అందుకు కాబట్టి ఈ విషయాన్ని నీకు నీ యొక్క రక్తమాంసములు కాదు, దేవుడే నీకు ఎరుకపరుస్తూ ఉన్నాడు, తెలియపరుస్తున్నాడు అనేటువంటి సత్యము మనకు వెల్లడవుతుంది ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా. ఇంకా కుమారుని గురించి చూస్తూ ఉన్నాము. తండ్రి గురించి అక్కడ మనం వింటే ఇక్కడ కుమారుని గురించి చూస్తాం మనము. యోహాను శుభవార్త 8వ అధ్యాయము 16వ వచనం 36వ వచనంలో చూస్తూ ఉన్నాము. యోహాను శుభవార్త 8వ అధ్యాయము 36వ వచనము, కుమారుడు మిమ్ము స్వతంత్రులను చేసిన ఎడల నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు. ఎప్పుడైతే కుమారుడు రక్షించాల్సి అనుకున్నటువంటి వ్యక్తి, విమోచకుడుగా ఉంటున్నటువంటి వ్యక్తి తలస్తేనే మనకు రక్షణ అనేటువంటిది లభిస్తుంది. తాను నిర్ణయిస్తేనే మనకు స్వతంత్రులుగా జీవించేటువంటి ఆ అర్హత మనకు కలుగుతుంది అనేటువంటి సత్యము మనకు బైబిల్ వివరిస్తూ ఉంది ప్రియమైనటువంటి విశ్వాసులారా. ఇంకా పవిత్రాత్మ గురించి చూస్తాము మనము. యోహాను శుభవార్త 16వ అధ్యాయము 13వ వచనంలో చూస్తూ ఉన్నాము. ఆయన సత్యస్వరూపి ఆత్మ మీపై వచ్చినప్పుడు మిమ్మల్ని సంపూర్ణ సత్యమునకు నడిపించును. దేవుని యొక్క ఆత్మ మనపై వచ్చినప్పుడు మాత్రమే మనము సంపూర్ణమైనటువంటి ఆత్మలోనికి నడిపింపబడతామనేటువంటి సత్యము కూడా మనకు పలు వచనాలలో మనకు కనిపిస్తుంది. అంటే ప్రతి విషయంలో కూడా ఈ త్రిత్వం అనేటువంటిది ముడిపడి ఉంది. పిత సృష్టికర్త అవుతున్నాడు, పుత్రుడు రక్షకుడు అవుతున్నాడు, పవిత్రాత్మ మనల్ని నడిపించేటువంటి వ్యక్తిగా చిరకాలం మనకు తోడుగా ఉంటున్నారనేటువంటి సత్యాలు దైవవాక్కు మనకు వివరిస్తూ ఉంది ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా. ఈ త్రిత్వైక మహోత్సవం రోజున మనము నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, మన అనుదిన జీవితంలో పాటించాల్సినటువంటి విషయాలు ఏంటి అనేటువంటిది మన జీవితానికి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయము ప్రియమైనటువంటి వారులారా. మొట్టమొదటిది ఏంటంటే మనము ఇతరులను గౌరవించాలి. ఎందుకు అంటే మనము మన యొక్క హృదయము దేవుని యొక్క పరిశుద్ధాత్మతో దేవుని యొక్క ఆలయముగా మనము మలచబడ్డాము కనుక ప్రతి ఒక్కరిలో ఆ పవిత్రాత్మ చిహ్నము, ఆ పవిత్రాత్మ ప్రవహిస్తుంది కనుక ఇతరులను మనము గౌరవించాలి. మనకై మనం ఎలా గౌరవింపబడుతూ ఉంటాము ఇతరుల చేత, మనము కూడా ఇతరులను ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉండాలి అనేటువంటి సత్యము మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఈ త్రిత్వము మనలో ఇమిడి ఉంది.
ఎప్పుడైతే బాప్తిసం పొందుతామో అప్పుడే ఈ త్రిత్వం యొక్క పరమరహస్యము మన యొక్క హృదయము అంతరంగాలలో నింపబడి ఉంది అనేటువంటి సత్యము కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఈ త్రిత్వము మన యొక్క సంబంధాలలో, మన కుటుంబ సంబంధాలలో మనము బలపరుచుకోవాలి. మరి ముఖ్యముగా తండ్రి విషయంలో, తల్లి విషయంలో, పిల్లల విషయంలో. తండ్రి ఎంత ప్రాముఖ్యతను ఇస్తుంటాడో కుటుంబానికి మనకు తెలుసు. తల్లి యొక్క ఆదరణ ఎటువంటిదో మనకు తెలుసు. మరి పిల్లల విషయంలో కూడా జాగ్రత్తలు అనేటువంటిది వహించాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనము బాప్తిసం పొందుతామో అందరం కూడా దేవుని యొక్క బిడ్డలుగా మారుతున్నాం అనేటువంటి సత్యము దేవుడు మనకు తెలియపరిచి ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, క్రీస్తు ఇచ్చినటువంటి అంతిమ సందేశము పిత పుత్ర పవిత్రాత్మ నామమున వెళ్ళి జ్ఞానస్నానం ఇవ్వండి అనేటువంటి సత్యము ఎరకపరిచినప్పుడు ఈరోజు ఈ త్రిత్వైక మహోత్సవం రోజున అంతిమ సందేశము మనకు ఏమి అవ్వాలి అనేటువంటిది మనము ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. ఈ త్రిత్వైక మహోత్సవం రోజున ఇక్కడికి వచ్చి దైవవాక్కును వింటున్నటువంటి మనమందరము కూడా దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు, ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, ఈ త్రిత్వము రహస్యము ద్వారా మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి, పాటించాల్సినటువంటి విషయం ఏంటి అని మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైనటువంటి విశ్వాసిని విశ్వాసులారా, మనకు ఎక్కడ కనిపిస్తుందంటే జెనసిస్లో ఆది కాండము 29 మరి 16 వచనంలో చూస్తున్నాము. ఆది కాండము 29:16 వచనము, మరి ఆది కాండము 33:10 వచనములలో చూస్తున్నాము. ఇక్కడ అంశం ఏముంటుంది, సందేశం ఏముందంటే ఇక్కడ మీ అందరికీ కూడా తెలుసు, యోసేపు కలగంటూ ఉన్నాడు. యోసేపు కలగంటూ ఉన్నాడు. కలగంటూ ఉన్నప్పుడు చివరిగా తాను పొందినటువంటి అనుభూతి ఏంటంటే ఇక్కడ దేవుడు ఇక్కడ ఉన్నాడు, నేను గుర్తించలేకపోయాను. దేవుడు ఇక్కడ ఉన్నాడు, నేను గుర్తించలేకపోయాను తన యొక్క కలలో. ఆ కల కొంచెము నడిచిన తర్వాత మరి తాను పరివర్తన చెందిన తర్వాత 33:10లో చూస్తున్నాము. ఇక్కడ చూస్తూ ఉంటే దేవుని యొక్క ముఖాన్ని చూసినట్లు ఉంది అని మళ్ళా తలస్తున్నాడు తన యొక్క హృదయంలో. ఇక్కడ చూస్తూ ఉంటే నేను దేవుని యొక్క ముఖకాంతిని, దేవుని యొక్క ముఖాన్ని ముఖాముఖిగా చూసినట్లు ఉంది నా యొక్క అనుభూతి అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అంటే ప్రియ విశ్వాసిని విశ్వాసులారా, మనము ఈరోజు ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటామంటే ఇతరులలో యొక్క దేవుని రూపాన్ని, దేవుని యొక్క చిత్రాన్ని, దేవుని యొక్క ముఖకాంతిని మనము గుర్తించలేకుండా జీవిస్తూ ఉంటాము. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మన జీవితంలో మరవకూడదు అనేటువంటిదే ఈ త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క మహోత్సవం మనకు తెలియపరిచేటువంటి ముఖ్యమైనటువంటి విషయము. ఒక సంఘటన ప్రియ విశ్వాసిని విశ్వాసులారా, నేను నా యొక్క స్నేహితుడు విన్సెంట్ అనేటువంటి స్నేహితుడు ఒకరోజు ఇక్కడే కర్నూలులో ఒక రెస్టారెంట్కి వెళ్తూ ఉన్నాము. రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ భుజిస్తూ ఉన్నాము. మేము ఆర్డర్ చేసినప్పుడు చికెన్ బిర్యానీ 300 అని అక్కడ కనిపిస్తుంది. పర్వాలేదులే అని చెప్పినప్పుడు అక్కడ వాళ్ళు తీసుకొస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి వెయిటర్. అయితే మా పక్కన ఒక ముసలాన నిరుపేదగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తి తన యొక్క కుమారునితో అదే రెస్టారెంట్కి వచ్చారు. నేను నా యొక్క స్నేహితునితో మాట్లాడుతున్నాను, చూడు విన్సెంట్, ఇక్కడ మనము కూర్చొని ఉన్నాం, బాగానే ఉంది. మరి మన పక్కన ఉన్నటువంటి వారు తండ్రి చినిగిపోయినటువంటి బట్టలలో ఉన్నారు. ఆ కుమారుని చూస్తే ఎంతకన్నా దారుణంగా ఉన్నాడు. కానీ ఈ 300 రూపాయల బిర్యానీ వీరికి అవసరమా అన్నటువంటి ఆలోచనలు మాతో కలిగింది. ఇంకా కొంచెము భిన్నంగా ఆలోచిస్తూ మేము భుజిస్తూ ఉన్నప్పుడు ఆ తండ్రి కుమారునికి గోరుముద్దలు తినిపించడం ప్రారంభిస్తూ ఉన్నాడు. అదే బిర్యానీని గోరుముద్దలుగా తినిపిస్తూ ఉన్నాడు కుమారునికి. తినిపిస్తూ ఉన్నప్పుడు మా యొక్క సంభాషణ మారిపోతుంది. ఇప్పుడు ఏమని అంటే, తండ్రి యొక్క ప్రేమ ఎటువంటిదో ఇక్కడ మనకు గుర్తించాల్సినటువంటి సమయం ఇది అన్నట్టుగా మేము మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. తండ్రి యొక్క అమితమైనటువంటి ప్రేమ ఈ తండ్రి కుమారుల మధ్య మనము చూడవచ్చు అనేటువంటి విషయము అక్కడ మాకు స్పష్టంగా అర్థమైంది ఆ భుజించే లోపల. ప్రియ విశ్వాసిని విశ్వాసుల, మానవుని యొక్క దృష్టితో, మానవుని యొక్క ఆలోచనతో, మానవుని యొక్క చూపుతో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క పరమరహస్యం మనకు అర్థం కాదు. కానీ భిన్నంగా మనము ఉంటూ దేవుని సన్నిధానానికి వెళుతూ దేవుని గురించి అనుకుంటూ ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క నిజ స్వరూపము, దేవుని యొక్క ఆలోచనలు మనకు వివరింపబడతాయి. అలాగే ప్రియ విశ్వాసిని విశ్వాసులారా, ఈ త్రిత్వం గురించి మనకు అర్థమవ్వాలంటే మన యొక్క హృదయము దేవుని వైపు, దేవుని యొక్క ఆలపనగా మనము మలుచుకొని ఉండాలి. దేవునితో ముడిపడి ఉండాలి. ఈ త్రిత్వం చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఎలాంటి కష్టం వచ్చినా, నష్టము ఉన్నా కూడా రెండింటిని కూడా అధిగమించడానికి త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు తోడుగా ఉన్నాడు అనేటువంటి సత్యము మన జీవితంలో మరవకుండా మనము ధ్యానించుకుంటూ మనము అంటిపెట్టుకొని జీవిస్తున్నప్పుడు దేవాతి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆ పరమ రహస్యము మనకు వివరిస్తాడు అనేటువంటి సత్యం ఈరోజు ప్రభు మనకు ప్రేరేపిస్తూ తెలియపరుస్తున్నాడు. ఈ త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క రహస్యము మన యొక్క హృదయంలో నింపబడాలని, ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఎప్పుడు తోడుగా ఉండి మనల్ని నడిపింపునకు సహాయపడమని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. ఆమేన్.